హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. చాలా చాలా బాగున్నాను అంటే దగ్గు వస్తుంది, కొంచెం జలుబు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అందుకే వీడియో పెట్టట్లేదు. ఇవాళ మాత్రం కొంచెము ఉప్మా చేసుకుందామని చెప్పేసి స్టార్ట్ చేసుకున్నాను అన్నట్టు. బయట చల్లగా ఉన్నది, పొద్దునైతే వర్షం పడ్డది మాకు వాతావరణం. ఉప్మా అందరికి వచ్చిందే కానీ మేము చేసుకుంటున్నాం అన్నమాట. ఇవాళ కొంచెం కడాయి పెట్టుకున్నా, ఆయిల్ వేసుకుంటాను, మామూలు ఉప్మానే. ఇంకా మా పెద్ద ఆడబిడ్డ వచ్చింది, కూర్చున్నది. మేము ఉప్మా చేసుకుందామని మెల్లగా కూర్చున్నాం అన్నట్టు మాట్లాడుకుంటాం. ముచ్చట పెట్టి శోభక్క, మాట్లాడడానికి భయపడతా మాట్లాడితే ఏం మాట్లాడారు కదా మీరు? అది చూపి ఎందుకు మాట్లాడరు? ఎందుకు మాట్లాడాలి? ఇంకో ఆయిల్ పోసుకుందాం మంచిగా, తాలింపు గింజలు వేసుకుంటాను, అన్నీ కలుపున్నాయి. చల్లగా గాలి వస్తుంది కాబట్టి బయట కూర్చున్నాం, ఇంట్లో బాగా వేడి. అట్లున్నది కథ. వాతావరణం మారుతుంది కాబట్టి బాడీ పెయిన్ స్టార్ట్ అయింది. మళ్ళీ
వదిలిగా బయటకు వెళ్ళావురా.
మినపప్పు వేసుకుంటాను, పప్పు నాకు బాగుండాలి అట్లా అన్నిటికంటే.
వాడు టీవీ టీవీ చూడు. అస్సలకే రాను ఎంత వెలుగు.
టీవీ లోకంలో ఉంటాడు వాడు, టీవీ లోకం.
ఆడుకుంటున్నాం రారా.
సామాన్లు వేద్దాం, పాత సామాన్లు వచ్చి గిన్నెలకి వేద్దామంటే ఆ గిన్నెలు ఏం చేసుకోవాలని అర్థమవుతలేదు. గిన్నెలు కొనుక్కొని ఏం చేసుకున్నాం అక్క? రాతండి వాడద్దాడు తెలుసా, వీళ్ళ దగ్గర మంచి రాతండి కాదట, మెర్చి మెర్చి ఉన్నది అది. ఇవి మనకి ఇవి మన కోకులు అవి ఇవి తాగుతాం చూసినా, అవి కరగబెట్టి తయారు చేస్తాను. అవి వాడద్దు వంటలకు, మంచి కాదది. మనం ఏందో బిర్యానీ గిన్నెలు అవి ఇవన్నీ తీసుకుంటాం కదా, అవి మంచి కానే కాదు. మంచి రాతండి వేరే, మెర్ష మెర్ష అస్సలు తీసుకోవద్దంట.
ఈగ.
కమ్మటి వాసన వస్తాను. మినపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. చాలా రోజులు అవుతుంది ఉప్మా చేసుకోక. మా టీటీ బాబు ఇడ్లీలో చట్నీ వచ్చింది, అందుకోసం మంచిగా ఉప్మా చేసుకొని జారు జారు చేసుకొని టమాటా పచ్చడి చేసుకొని తినచ్చు. టమాటాలని అసలు టమాటా పచ్చడి పెట్టాలకు మర్చిపోతాను.
టమాటాలు పక్కన
2 కిలోలు తెచ్చి టమాటా పచ్చడి పెట్టాలి. టమాటా పచ్చడి దగ్గర పడ్డది. ఏమైందితో ఇప్పుడు ఎట్లనో అట్లా తింటే అయిపోయా.
పొటాటో
అంతేనా? అయిపోయింది ఇక. దాని కొత్తిమీర వేసుకున్నాం కొంచెం.
ఏమేసినావు?
కొత్తిమీర వేసిన, ఉల్లిపాయలు వేసిన, పచ్చిమిర్చి వేసుకున్నా. ఏమైతారు ఉప్మాను?
కొత్తిమీర వేసిన చూపిలే అసలు అందుకే.
మామిడి పండ్లు వచ్చినాయి 100 రూపాయలకు 2 కిలోలు. పుల్లటి పండ్లు రాలినాయి, మంచిగా పౌడర్ వేస్తాను. మామిడి పళ్ళు రాలిపోయినాయి అంటే కదా గాలి దుమారానికి పౌడర్ వేస్తాను, మంచిగా ఉంటాను. కానీ పుల్లగా ఉంటాను పిక్కలు. కాయలు చూస్తేనే సూపర్ ఉన్నాయి, పౌడర్తో పండుతానే అనమాట. ఇగో ఇగో వాటర్ వేసుకుంటాను, అయిపోయింది. కొలతలేదేం లేదు, మా అందాలకి ఇట్లా వేసుకుంటాను అన్నట్టు. సరిపోను ముగ్గురికి, ఏమన్నా మిగిలితే మా టీటి బాగుంటాడు. అట్లా అయిపోయింది. మూత పెడదాం. మూత ఎక్కడ ఉన్నది డాలి? మూత ఎక్కడ ఉన్నది డాలి? అంతే, మూత పెట్టుకుందాం. పోయి రవ్వ తెచ్చుకుంటాం, వేసుకున్నాం. రవ్వ పోసుకుందాము. గడ్డ కట్టింది, గడ్డ అట్లనే ఉంటుంది. ఎత్తియాల ఓకే, జారు జారుడు ఎందుకు ఇట్లా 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 వడియాలు చేసుడు కాలే, ఏం కాలే, వర్షం పడుతుంది. తిడతాను రాదు, నీకు పని లేదు ఎక్కడ, ఏమన్నా అయ్యకుంటే నీ టూర్ క్యాన్సిల్ అవుతుంది.
నువ్వేం చెయ్యకు, ఏం
నువ్వేం చేయక ఏం పెట్టకు, ఓ అవే తిన్నట్టే బాగానే అంటాడు.
మన అది పులిహోర తిన్న కాడ జ్యోతి హోటల్ హోటల్ చూస్తాను, ఎవరు వాళ్ళు పెడతలేరు. హోటల్
కొంచెం ఆయిల్ వేసుకున్నాం, ఉన్నది కదా పైనుంచి, చాలు. సూపర్ అయింది. ఎప్పటికి మెత్త మెత్త చేస్తా కానీ ఇవాళ కొంచెం అది చేసిన జారుగా తింటాం మేము ఎక్కువ ఉప్మా చేసుకుంటే. అయిపోయా. ఆరోగ్యానికి మంచిది, త్వరగా అయిపోతుంది. ఉప్మానే వేసుకొని తినాలి కదా, నో ఫ్యాట్ నో ఖర్చు, అన్నిటికీ మంచిది ఉప్మా కదా. మనమే చేసుకోం కానీ ఎక్కువ ఉప్మా చేసుకుంటే తొందరగా అయిపోతుంది. మనమేమో దోశలని రొట్టెలని ఇడ్లీలని పెడతాం అక్క. ఉప్మానే తినాలి తెలుసా, ఉప్మానే మంచిదట.
ఎందుకంటే ఇది రవి
మరి బియ్యం రవ్వతో చేసుకోకపోయారా, అదే బెస్ట్.
పిండి ఇవే
వీళ్ళు తింటలేరు, బియ్యం రవ్వతో సూపర్ ఉంటుంది.
ఇక మీ
చెయ్యి, ఏమేం
మిక్సీ గిన్నె పట్టించుకోవచ్చు. అందుకే ఏం రోగాలు లేవు అప్పుడు, అన్నీ అవి తిన్నారు కాబట్టి. పేలాలు కూడా తినలేకపోయారు. ఇప్పుడేమో టైం పాస్ పాప్కార్న్ అవుతుంది. కానీ శనగలు
శనిగలు పల్లీలు బట్టలేకుంటే చేస్తున్నా. అయితే ఇక మీ ఇంట్లో చాలా వేసేది నా ఉంటాను, నాలానే బుగ్గలు బుగ్గలే బాగా ఉంది.
చెట్టు
ఇక రాని నేను బుగ్గలు అయితే బుగ్గలు వెళ్తే ఓ ఇంత మునిగి ఇక్కడ చెప్తాను, ఓ ఇంత మునిగి శనగలు వేయించి మొదలు పసుపు పెట్టి పెట్టేది, పెట్టి మంగళ ఉండేది మాకు.
అట్లా అంతే.
మంగళ శేఖర మంచిగా వేయిస్తే మంచిగా పటపట వేయేది శనగలు.
సూపర్గా తినేది.
అవి ఏం చేసేది కదా
వర్షం పడ్డప్పుడు ఏంటిది ఎంతసేపే ఏంచి ఒక 2 గంటల సేపు అయితే అందరు పెడితే గిన్నె పెడితే కూడా అప్పుడు ఎంతో తినేది కారస్త్రీలకు. ఇప్పుడు అట్లాంటి పేలాలు వేయించినా ఇవి వేయించినా ఒక టిఫిన్ లాగా.
మేము జోకినప్పుడు
దా ఇక అయిపోయింది ఉప్మా,
మేము
కంప్లీట్ అయిపోయింది. బంద్ చేసుకున్నాం.
బ్రష్ చేసుకో.
ఆపు.
అయితే మన దాంట్లో
ముగ్గురికి ప్లేట్ తెచ్చుకున్నాం కానీ మా డార్లింగ్ ఇంకా బ్రష్ చేసుకోలేదు, నాకు అద్దన్నది ఇప్పుడు. అందుకోసం అని మేమే పెట్టుకుంటాను ఇద్దరం.
బాగా పెట్టకు.
ఎందుకక్క మంచిగా తినారు ఉప్మా. ఎందుకండి
వేరే పెడితే అయిపోయి.
ఇక మళ్ళీ ఒకటి తోముకోనా నేను?
సరే.
తింటానికి ముద్దేది అరుణాచలం అది కాణిపాక కాదు కదా.
అంతే మంచిగా సూపర్గా.
తినలే.
నువ్వు బయట తిన్నారు మీరు, నాకు అక్కడ తినిపించింది.
కాణిపాకం ఉప్మా సూపర్.
అసలు తినలే ఆ రోజు నేను.
ఎందుకు
అడుగు మమ్మీ తిన్నా, అసలు తినలే.
తినలేదు
ఐస్
దాంట్లో తిన్నావు?
తినలేదు,
ఇక పచ్చడి డబ్బా ముందర పెట్టుకున్నారు,
క్రీమ్ తిన్నా, అది తినలే.
ఐస్ క్రీమ్ తిన్నారు.
వీళ్ళు ఐస్ క్రీమ్ తిన్నారు. మీరు
మీరు కూడా తినలే తర్వాత.
నాకు సోని టిఫిన్ చేసి ఇచ్చింది కాదు, నువ్వు తినేదాకా ముందుకుపోయి నువ్వు
తినలే ఆ రోజు శనివారం అని తినలే, మధ్యాహ్నం తిన్నా డైరెక్ట్.
అక్క తిన్నాం పట్టుగా మంచిగా. తినకపోతే కూర్చుంటాం.
తినున్నా.
అలాయా ఫోటో తీరా అట్లనే.
ఓ రెండు కాలు చాపుకొని మా చెల్లె తింటే
అరే లూజ్ చేసినాం అక్క, లూజ్గా చేయమని లూజ్గా చేసుకున్నాం.
అయినా మంచిగానే ఉన్నది టేస్ట్. చల్లారితోనే గట్టిగా కదా పక్కకు నడుపుకొని తినలేదు చూసినావా నువ్వు? వాళ్ళు
ఉగ్గాను సూపర్. ఇవాళ అయితే మాది ఉప్మా టిఫిన్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ పెట్టండి jyothi kamjula sagaraకు. Thank you అండి. ఉప్మా చేసుకొని తినండి, తొందరగా అయిపోతుంది, సూపర్గా ఉంటుంది. టమాటా పచ్చడి నంజుకున్నాం.
మా మమ్మీ గిన్నెలు బాగాలేవు ఫీల్ కాకండి.
మా గిన్నెలు అట్లనే ఉంటాయి.
ఇంట్లో వాడే గిన్నెలే వాడతాం మేము, స్వీట్ గిన్నెలు వాడం.
కొత్త కొత్త ఏమి పెట్టుకోము.